Hi hello అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. అలాగే మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అవుటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకి సుమారుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం అమరావతి సెక్రటేరియట్కి చేరుకోవచ్చు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్స్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియాగా మనకి ఎయిట్ ఎయిటీ ఫోర్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. మరియు జనరేటర్ పవర్ బ్యాకప్ కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది లోపల వీడియో అనేది చూద్దామండి. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. పక్కనే మనకి సిపివిసి స్లైడింగ్ విండో కూడా ఉందన్నమాట అండి. చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇదంతా కూడా కారిడార్ ఏరియా అనమాట అండి, కామన్ ఏరియా. సో చాలా స్పేషియస్గా ఫ్లాట్ అయితే డిజైన్ చేశారనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు కిటికీలో నుంచి కావాలంటే. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. కబోర్డ్ వర్క్ అనేది చేశారు. అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. పైన మనకి పిఓపి సీలింగ్ కూడా చేస్తుందన్నమాట అండి. విండోస్కి కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. ఎదురుగా మనకి టీవీ యూనిట్ అనేది ఉందన్నమాట అండి. ఇదే విధంగా మనకి బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారు. దాంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. అదేవిధంగా కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్టు పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది.
సో ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందులో ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. సో అన్నీ కూడా మనం చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట ఫ్లాట్ అనేది. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై ఐదు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ముప్పై ఐదు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు మిస్ చేయమాకండి. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.